సో చాలామందికి ఇప్పుడున్న మొదటి ప్రశ్న అనుకోవచ్చు, లేకపోతే ప్రతిపక్షాలు చేసిన దాడి అనుకోవచ్చు, గతంలో ఉన్న ప్రభుత్వాలు చేయని పని ఏదంటే రేషన్ కార్డులు, కొత్త రేషన్ కార్డులు అనేది ఎవరికి ఇవ్వలేదు. దాదాపుగా పది సంవత్సరాలు brs ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పటికీ కొత్త రేషన్ కార్డులు మాత్రం ఏ ఒక్కరికి ఇవ్వలేదని చెప్పేసి అప్పట్లో ఉన్నటువంటి ప్రతిపక్షం congress పార్టీ చాలా సందర్భాల్లో విమర్శలు చేసింది. సో ఇప్పుడు ప్రజాపాలన అనే పేరుతోటి దాదాపుగా మొదటగా ప్రతి ఒక్క ఊర్లలో అర్హులైన వారికి రేషన్ కార్డులు ఇవ్వాలి. సో congress ప్రభుత్వం తన మార్కును చూపించుకోవాలి, రేవంత్ రెడ్డి సీఎం పరిపాలన ఈ విధంగా ఉంటుందని చెప్పేసి కూడా cmrevanthreddy కసరత్తు చేస్తున్నారు. అందుకని మొట్టమొదటగా చేయాల్సిన పని ఏంటంటే కొత్త రేషన్ కార్డులు జారీ చేయాలని చెప్పేసి కూడా భావిస్తున్నారు అర్హులు ఉన్న వారికి. సో మొత్తానికి రేషన్ కార్డులపై సర్కార్ ఫోకస్, కొత్తవి జారీ చేసేందుకు కసరత్ మొదలైన అప్లికేషన్ల పరిశీలన, మహిళా సంఘాలకు బాధ్యతలు, ఇంటింటికి సర్వేతో అర్హుల గుర్తింపు, ఎన్నికల కోడ్ ముగియడంతో అన్ని జిల్లాల్లో ప్రారంభం. కొత్త రేషన్ కార్డుల జారీపై రాష్ట్ర సర్కార్ స్పెషల్ ఫోకస్ పెట్టింది. అర్హులను గుర్తించేందుకు క్షేత్రస్థాయిలో అప్లికేషన్లు వడపోత కార్యక్రమాన్ని స్టార్ట్ చేసింది. జీహెచ్ఎంసీ పరిధిలో మూడు జిల్లాల్లో ఇంటింటి సర్వే చేయాలని పౌర సరఫరాల శాఖ జిల్లా అధికారులు ఆదేశించగా మిగతా జిల్లాలో మహిళా సంఘాలకు బాధ్యతలు అప్పగించినట్టు తెలుస్తుంది. దీనిపై అధికారి ప్రకటన రాకపోయినా మౌలిక ఆదేశాలతో దరఖాస్తులు పరిశీలన ప్రక్రియ జరుగుతున్నట్లు సమాచారం. దీంతో గ్రామాల్లో అర్హులకు తేల్చేందుకు మహిళా సంఘాల ద్వారా వివరాలు ఆరాధిస్తున్నారు. లక్షలాది దరఖాస్తులు, ఆరు గ్యారెంటీల అమలు కోసం congress సర్కార్ ప్రజాపాలన ప్రోగ్రాం నిర్వహించి అభయహస్తం పేరిట దరఖాస్తులను నిర్వ స్వీకరించింది. అందులో కొత్త రేషన్ కార్డుల కోసం లక్షలాది దరఖాస్తులు వచ్చాయి. దీంతో ఇటీవల మంత్రివర్గం సమావేశమై ఈ విషయాన్ని చర్చించింది. కొత్త రేషన్ కార్డుల జారీ కోసం విధి విధానాలు రూపొందించినట్లు అధికారులు తెలిపారు. ఈ మేరకు క్షేత్రస్థాయిలో అర్హుల గుర్తింపు ప్రక్రియ మొదలుపెట్టారు. ఇప్పటికే ఈ కేవైసీ ప్రక్రియ కొనసాగుతుండగా ఆధార్ కార్డ్, రేషన్ కార్డ్ అలాగే లింకు గడువు కేంద్ర ప్రభుత్వం సెప్టెంబర్ ముప్పై వరకు పెంచింది. ఈ ప్రక్రియ పూర్తయితే బోగస్ కార్డులు ఉంటే వెళ్ళిపోతాయని ప్రభుత్వం భావిస్తుంది. సో వలస వెళ్ళిన వారిలో ఆందోళన. రేషన్ కార్డులు, మిషన్ భగీరథ కనెక్షన్లపై అధికారులు క్షేత్రస్థాయిలో ఇంటింటి సర్వే మొదలుపెట్టగా ఈ విషయం తెలవని తెలియని వలస వెళ్ళిన వారు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఉపాధి నిమిత్తం గ్రామాలు వదిలి పట్టణాల్లో ఉంటున్న తమకు రేషన్ కార్డులు సర్వే సంగతి తెలియడం లేదని, మౌలిక ఆదేశాలతో చేపట్టిన సర్వేలో తమ అప్లికేషన్ వివరాలు సక్రమంగా నమోదు చేయకపోయినా, తమను పరిగణనలోకి తీసుకోకపోయినా తాము నష్టపోతామని ఆందోళన చెందుతున్నారు. ఈ నేపథ్యంలో చాలా ఏళ్ల తర్వాత కొత్త రేషన్ కార్డులు జారీ అవుతున్నందున ఈ ప్రక్రియ అంతా పారదర్శకంగా ఉండేలా చూసుకోవాలని కోరుతున్నారు. సో మొత్తానికి గత ప్రభుత్వం అయితే ఏ ఒక్కరికి కూడా కొత్త రేషన్ కార్డులు ఇవ్వలేదు. సో వైఎస్ రాజశేఖర్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు జారీ చేసినటువంటి రేషన్ కార్డులే మొన్నటి వరకు కొనసాగాయని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు. సో ఈ ప్రజాపాలన ఆరు గ్యారెంటీల పేరుతోటి కూడా అభయహస్తం పేరుతోటి congress ప్రభుత్వం రాగానే ఈ ఆరు అప్లికేషన్లు నింపాలి అని చెప్పేసి కూడా చెప్పడం అనేది జరిగింది. సో వారికి నిజమైన అర్హులకు మా ఇవ్వాలి అని చెప్పేసి భావిస్తున్నారు. దాదాపుగా లక్షలాది లక్ష మంది కొత్త రేషన్ కార్డులకి అప్లై చేసుకోవడం అనేది జరిగింది. మరి రాష్ట్ర ప్రభుత్వం ఇక్కడ ఏ విధంగా వడపోత చేస్తారు, మహిళా సంఘాల నేతలని ఇందులో వాలంటీర్స్గా చేసుకొని ఈ కార్యక్రమాన్ని నిర్వహించాలని చెప్పేసి కూడా భావిస్తున్నారు. సో మొత్తానికి కొత్త రేషన్ కార్డులు కనుక సక్రమంగా పూర్తయితే ఒక రకంగా రేవంత్ సర్కార్ సక్సెస్ అయిందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా చెప్పుకోవచ్చు.